అందరికీ నమస్కారం. నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel. ఇది నాగుల పంచమి రోజు అండి. మార్నింగ్ 4:19 అంటే 4:20కి లేచి ఇక ఇల్లంతా ముందు రోజే క్లీన్ చేసేసుకున్నానండి. బయట కడిగి ముగ్గులు అవి వేసేసుకొని ఇక ఇంట్లోనైతే దీపం ముట్టించేసుకున్నానండి. ఆ రోజు బనానాలు, దానిమ్మ పండు అయితే నైవేద్యం పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత ఇక పుట్టలో పాలు పోయడానికి వెళ్ళాలి కదా. ఆ రోజు జొన్న పేలాలు పుట్ట పైన చల్లుతారనమాట. ఆ జొన్నలు తీసుకొచ్చిండు. ఆ జొన్నలు కొంచెం ఆయిల్ వేసి మనము పాప్కార్న్ ఎలా చేసుకుంటామో అలానే ఆ జొన్నలు వేసేస్తే మంచి పేలల్లాగా అయిపోతాయి. అవి కొన్ని వేసిన తర్వాత ఇక అక్కడికి తీసుకెళ్ళడానికి ఏమేమి అవసరమో అవన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటున్నానండి. పూల బుట్ట ఉంది కానీ ఎక్కడంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట, తెచ్చుకోలేదు నేను. అందుకని ఇందులో పెట్టేసుకొని ఇక గుడికైతే నేను మా ఆయన వెళ్ళిపోయినాము. మా పిల్లలు రమ్మంటే ఆ రోజు వాళ్ళకి ఎగ్జామ్స్ అనమాట. వాళ్ళు చదువుకుంటా ఉన్నారు. మార్నింగే లేచిండ్రు, 5:30కి అట్లా లేచి చదువుకుంటా ఉన్నారు. నేనైతే ఇక తొందర తొందరగా దీపం ముట్టించేసుకొని 6కి అలా వెళ్ళిపోయినా అనమాట పుట్టల పాలు పోయడానికి. అప్పుడప్పుడే వస్తున్నారు అందరు. ఇంకా ఎక్కువ మంది ఏం లేరు అండి, ఒక 2-3 మెంబర్స్ ఉన్నారు అంతే. ఇక అక్కడ దీపం ముట్టించేసి పుట్ట పైన పసుపు కుంకుమ వేసి ముగ్గేసి ప్రసాదము బనానాలు తీసుకుపోయినా అవి పెట్టేసి కొబ్బరికాయ కొట్టి పుట్టల పాలు పోసి పుట్ట మీద పేలాలు చల్లి ఆ పేలాలు కొన్ని మళ్ళీ తీసుకొని వస్తారనమాట. ఎందుకంటే వినాయక చవితి రోజు ఆ పుట్ట మీద నుండి తీసుకొచ్చిన పేలాలు తింటే మనము చంద్రుడిని చూసినా కూడా దోషం ఏమి ఉండదు అని అంటారు. అందుకని మేము కొన్ని అట్లా ఏరుకొచ్చుకొని ఒక దగ్గర భద్రంగా దాచిపెట్టుకుంటాం వినాయక చవితి రోజు తినడానికి. నేను కూడా తీసుకొచ్చుకున్నా. ఈ ఇంటికి వచ్చేసరికి అయితే మా పిల్లలు అయితే బ్రష్లు చేసేసుకొని స్నానాలు కూడా చేసేసిండ్రు మేము వచ్చేసరికి. ఇక మా పెద్దోడైతే లేట్ అవుతుందేమో అని చెప్పేసి నేను కట్ చేసి ఇస్తాను, నాకు ఆలుగడ్డలు అవి పొట్టు తీసి ఇచ్చేయు, నేను కట్ చేస్తా అని చెప్పేసి అంటున్నాడు. అటు సైడ్ అయితే వాడు రవ్వ ఉప్మా చేయడానికైతే రవ్వను ఫ్రై చేస్తున్నా అనమాట. వాడు నేను కలుపుతా, నువ్వు ఆలుగడ్డలు అవి పీల్ తీసేయని చెప్తే తీస్తున్నా. ఆడపిల్లలు లేరు అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, కానీ మా పెద్దోడైతే నాకు చాలా హెల్ప్ చేస్తాడు. అంటే వాడికి ఇష్టం ఉన్నప్పుడు చేస్తాడు, మనం చేయమన్నప్పుడు అస్సలు చేయడు. ఇప్పుడు వాడికి లేట్ అవుతుంది కదా స్కూల్కి, మళ్ళీ అందులో ఎగ్జామ్స్ కదా, అందుకని చెప్పేసి మళ్ళీ కరెక్ట్ టైంకి మా అమ్మ లంచ్ పెడుతుందో పెట్టడానికి వానికి లంచ్ అయ్యే వరకు టెన్షనే అనమాట. అయిందా అయిందా అని ఒక 20 సార్లు వస్తాడు వంట రూమ్లోకి అయితే. ఇక నేనైతే రైస్ పెట్టేసేసి ఇటు ఉప్మా చేస్తున్నా. వాడైతే అప్పటి వరకు ఆలుగడ్డలు అయితే కట్ చేసి ఇచ్చిండు. వాడు కట్ చేయడం వల్లనే తొందరగా అయిందని అయితే చెప్పాలి. పుట్టల పాలు పోసి వచ్చేసరికి ఒక 6:30, 6:45 అలా అయిందనమాట. ఇక వచ్చి ఉప్మా చేసి ఇక రైస్ పెట్టేసి ఆలుగడ్డ టమాటా కర్రీ చేస్తున్నాను. కుక్కర్లో చేస్తే తొందరగా అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఆలుగడ్డ టమాటా పచ్చి కొబ్బరి వేసి చేస్తున్నాను. అందరికి తెలిసిన కర్రీయే కదా అని దగ్గర నుంచి ఏం చూపించట్లేదండి. కర్రీ అయితే అయిపోయిన తర్వాత వాళ్ళకైతే బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ కలిపి ఫస్ట్ అమ్మవారికి అంటే ఇంట్లో మార్నింగ్ అరటిపండు పెట్టినా కూడా ఇంట్లో ఏది వండుకుంటే అది ఒకసారి అమ్మకైతే అట్లా చూపించేయడం అలవాటు అయిపోయింది నాకు ఈ మధ్య. అందుకని ఒకసారి చూపించేసి పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టించేసిన. పెరుగన్నము ఇది కలిపి పెట్టించేసిన అనమాట. వాళ్ళకు కలుపుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుందంట, అందుకని కలిపి పెట్టియమంటే కలిపి అయితే బాక్సులు పెట్టించేసిన. వాళ్ళైతే వెళ్ళిపోయిండ్రు, కరెక్ట్ టైంకి అయింది. ఇక ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసుకొని ఏమన్నా తోమాల్సినవి అన్నీ సింక్లో వేసేసి ఒకసారి గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. ఇట్లా గ్యాస్ క్లీన్ ఉంటే మళ్ళీ ఇంకేమన్నా చేయడానికైతే మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట చూడగానే. గ్యాస్ మొత్తం ఒకసారి క్లీన్ చేసుకొచ్చుకొని ఇక్కడ 2 డేస్ నుంచి బట్టలు అయితే మడత పెట్టలేదండి. వర్షాలు పడ్డాయి అప్పుడు బట్టలు సరిగా ఆరట్లేదని తీసుకొచ్చి ఆరేయడము పెట్టడము అలానే అయిపోయింది అనమాట. 2 డేస్ నుంచి బట్టలు మడత పెట్టకపోతే అన్ని బట్టలు జమ అయినాయి, సోఫా మొత్తం నిండిపోయింది అనమాట. ఎక్కడెక్కడ మడత పెట్టి పెడితే వాళ్ళే తీసుకుంటారు, ఏదైనా దొరకకపోతే మొత్తం తీసి పెడుతున్నారు. కర్టెన్స్ కూడా ఉతికినా అది మా ఆయన పని అన్నమాట కర్టెన్స్ పెట్టడం. తీసేటప్పుడు ఒక 2 డేస్ చెప్తే తీస్తాడు, పెట్టేటప్పుడు ఒక 3-4 డేస్ చెప్పాలి. పెట్టు పెట్టు అంటే పెడతాడనమాట, మర్చిపోతూ ఉంటాడు, పెడతా పెడతా ఆగు అని. 2 డేస్ బట్టలు మడత పెట్టకపోతేనే అట్లుంది ఇంట్లో. కొంతమంది అయితే గొడవ అయినప్పుడు పోతే పో మీ ఇంటికి అని అంటారు. అప్పుడైతే మనం వెళ్ళిపోయినాం అనుకోండి, వెళ్ళిపోయిన ఇల్లు లెక్కనే ఉంటుంది. ఇక మనం ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే అసలు ఆ ఇల్లు కలనే ఉండదండి. ఎక్కడ వస్తువులు అక్కడ గందరగోళంగా ఉంటుంది కదా. కొంతమంది అలా అంటారు, గొడవ కాగానే పోతే పో పుట్టింటికి మాకేంది అని అంటారు. మనం పని చేయకపోతే ఇల్లు ఆగమాగం ఉంటుంది అనమాట. ఇక ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టినా కదా, ఆ కొబ్బరికాయలన్నీ మళ్ళీ అట్లనే పెట్టేస్తే ఫ్రిడ్జ్లో ఉండిపోతే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయని కొబ్బరి లడ్డు చేద్దామని ఇక్కడ బెల్లం అయితే కట్ చేసుకున్నా. మళ్ళీ శ్రావణ మాసం కదా, మనము ప్రసాదాలు చేయడానికి కూడా ఉంటుందని బెల్లం మొత్తం కట్ చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నా. నేను కిటికీ సైడ్ ఎందుకు చూస్తా ఉన్నా అంటే అప్పటికే 2 కోతులు వచ్చినాయి. కొబ్బరికాయని చూసి లోపలికి వద్దామని ట్రై చేస్తున్నాయి అనమాట. మాకు అక్కడ ఆ విండోకి జాలి ఉంటుంది, ఆ జాలిని ఎట్లా తీయాలా అని చూస్తున్నాయి. అది ఐరన్ అనమాట, అందుకని వాటికి తీయడం వస్తలేదు. నాకు ఆ కోతులు అంటేనేమో ఫుల్ భయం అన్నమాట. అవి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చేస్తున్నా. ఇక్కడ కొబ్బరి లడ్డు చేయడం చాలా సింపుల్ అండి. ఆ కొబ్బరి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని అది నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బెల్లము అందులో యాడ్ చేసుకొని ఇలా ఉండొచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత లడ్డులాగా చుట్టుకోవడమే అండి. అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చినాయి అంటే పచ్చి కొబ్బరి మనము డైలీ ఎంత యూజ్ చేసినా కూడా చాలా మంచిదంట. హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిదట. కొబ్బరి పాలు కానీ పచ్చి కొబ్బరి కానీ మనం ఎలా యూజ్ చేసినా కూడా చాలా మంచిదట. ఈ మధ్య నేనైతే చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నా పచ్చి కొబ్బరి అయితే. ఇలా లడ్డూలు చేసి ఒక బాక్స్లో పెట్టేస్తే పిల్లలకు స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టియచ్చు, వచ్చిన తర్వాత తింటారు. రోజుకొక లడ్డు తినమన్నా మంచిగా తింటారు మా పిల్లలు అయితే, రోజుకి 2-3 తింటారు. చాలా బాగుంటాయండి జ్యూసీ జ్యూసీగా. లడ్డూలు చేసిన తర్వాతనైతే పచ్చగూరనైతే కట్ చేసుకుంటున్నా అండి. ఎప్పుడు చూసినా పచ్చగూర కట్ చేసుకుంటారు అని అనుకుంటారేమో చూసే వాళ్ళైతే. మేము కొంచెం ఆకుకూరలు అయితే వీక్లీ ఒక 3-4 టైమ్స్ అయితే ఆకుకూరలు తింటాము, అందుకని ఎక్కువ ఆకుకూరలు కట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది కట్ చేయడమే పెద్ద పని అండి. ఇక వండడం అయితే తొందరగా అయిపోతుంది.
అట్లా వేయంగానే ఇట్లా ఉడికిపోతుంది, కానీ కట్ చేయడమే పెద్ద ప్రాసెస్. ముందు రోజు కట్ చేసుకుంటే పొద్దున తొందరగా అయిపోతుంది అని ఇట్లా ఆకుకూరలు ఏమన్నా ఉంటే ముందు రోజు కట్ చేసేసుకుంటే. ఇక పిల్లల స్నాక్స్ కోసం అయితే ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకొచ్చినాం అనమాట. అవి ఉడకబెట్టిద్దాము అని స్వీట్ కార్న్ అయితే వాటర్లో వేసి కొంచెం సాల్ట్ అట్లా వేసేసి ఉడకబెట్టి ఇస్తే మా పిల్లలు అవి మేము అట్లా తినము, మాకు వీటిని మొత్తం ఒలిసి అని చెప్తే ఇక మళ్ళీ కూర్చొని అక్కడ పిల్లల వాళ్ళు హోంవర్క్ చేసుకుంటున్నారు. హోంవర్క్స్ అలాగే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, చదువుకుంటున్నారు అనమాట. ఎగ్జామ్స్ లేకపోతేనైతే బయటికి వెళ్తారు ఆడుకోవడానికి. ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ అందులో ఆ రోజు వర్షం పడుతుందన్నమాట. ఇక ఇక్కడనైతే వాళ్ళకి చదివించుకుంటూ నేనైతే స్వీట్ కార్న్ వాళ్ళకి కొలిసిస్తూ ఉంటే తిన్నారు వాళ్ళు. ఇట్లా అడుగుతూ ఉంటాను అనమాట. మా చిన్నోడు ఏంటంటే అడుగు అడుగు అంటారు. మా పెద్దోడైతే వాడు వాడే చదువుకుంటాడు, కానీ మా చిన్నోడికి ఏంటంటే అమ్మ ఒకసారి అడుగు కదా అని అంటాడు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మేమే చదువుకునేటోళ్ళం రా అని చెప్తా ఉంటా. ఇక పొద్దున పాలు కొంచెం పోసేటప్పుడు అందులోనే ఉంచేసి వచ్చిన తర్వాత ఇట్లా అన్నదమ్ములకు కళ్ళు కడుగుతారనమాట. అంటే పుట్టలో పాలు పోసేటప్పుడు అందులోనే కొంచెం ఉంచుకొని ఒక ఫ్లవర్ అన్న ఏమన్నా ఫ్లవర్ తీసుకొని కంది ఇట్లా కడిగి తర్వాత వాటర్ తోటి కడుగుతారు. అన్నదమ్ములకు కడిగితే వాళ్ళు కట్నం పెడతారనమాట కాళ్ళు మొక్కి. మా పిల్లలకు అక్క చెల్లెలు ఎవ్వరు లేరు కదా, ప్రతిసారి నేనే కడుగుతా. ఇట్లా చేయడం అయితే మాకు అలవాటు, అంటే తెలంగాణ వాళ్ళకు తెలిసే ఉంటుంది ఇట్లా చేయడం అయితే. మా పిల్లలైతే కళ్ళు కడిగిన తర్వాత కాళ్ళు అయితే మొక్కిండ్రు, డబ్బులు ఇవ్వాలరా అంటే మేము పెద్ద అయిన తర్వాత ఇస్తామన్నారు. ఇంతేనండి వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. అంతవరకు సెలవు.